ఆయిల్ can అనేది వంట చేస్తున్నప్పుడు ముట్టుకోవడం, ఆయిల్ వేసేయడము, తడి చేతులతో ముట్టడము, అలాగే పిండి కలిపేటప్పుడు ఆయిల్ వేసుకోవడం కోసం ముట్టుకోవడం, ఈ విధంగా చేస్తూనే ఉంటాం. దానివల్ల ఆయిల్ can అంతా జిడ్డుగా మారిపోతుంది కదా. లోపల ఆయిల్ ఉంటుంది, మనం ఈ రకంగా ముట్టుకోవడం వల్ల పైనంతా జిడ్డు అయిపోతుంది. అప్పుడు సబ్బుతో పని లేకుండానే ఈజీగా ఈ టిప్ సహాయంతో ఆయిల్ can మెరిసేలాగా చేయొచ్చు. నేనైతే ఇక్కడ క్యాన్ చుట్టూ కూడా ఇలా బియ్యం పిండిని అయితే చల్లేస్తున్నాను. చూసారు కదా. మరి ఇలా చల్లినటువంటి బియ్యం పిండిని ఆ పిండిని ఈ స్క్రబ్బర్ సహాయంతో ఈ విధంగా రుద్దితే చాలండి, దానిపైన ఉన్నటువంటి జిడ్డు మురికి అంతా కూడా పోతుందన్నమాట. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. సబ్బు పెట్టి ఇదంతా క్యాన్ కడిగే అవసరమే లేదనమాట. ఈ విధంగా పిండితో మీరు రుద్దుకుంటే సరిపోతుంది. ఆయిల్ డబ్బా పైన ఉన్నటువంటి జిడ్డు అంతా కూడా పోయి క్యాన్ అంతా కూడా మంచిగా మెరిసేలాగా చేస్తుందన్నమాట. తర్వాత కొద్దిగా వాటర్ను చల్లేసి ఇలా ఒక క్లాత్తో తుడుచుకుంటే చాలు. ఆయిల్ డబ్బాను తోమే పని లేకుండానే ఆయిల్ can పైన ఉన్నటువంటి జిడ్డు మరకలు పోగొట్టి డబ్బాను చక్కగా మెరిసేలా చేయొచ్చు. మీరు ఏ విధంగా ఆయిల్ డబ్బా క్లీన్ చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో కొబ్బరికాయను మనం దేవుడి దగ్గర కొట్టిన తర్వాత ఆరు నెలలు పాడవకుండా చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. కొబ్బరికాయను కొట్టిన తర్వాత స్టోర్ చేసే ముందు చక్కగా కొబ్బరి చిప్పనైతే తుడుచుకోవాలి. అయిన తర్వాత సాల్ట్ను ఇలా కొబ్బరి చిప్పపై చల్లి చేత్తో ఈ విధంగా రుద్దుకోవాలన్నమాట. రెండు కొబ్బరి చిప్పలకు ఈ విధంగా సాల్ట్ను మనం రుద్దుకున్న తర్వాత వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం స్టోర్ చేసామంటే గనక కొబ్బరి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఆరు నెలల పాటు అలాగే తాజాగా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్ నుంచి కొబ్బరి తీసి ఈ విధంగా మనం బండ పైన ఒక రెండు మూడు సార్లు కొట్టినట్లయితే గనక కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి అనేది ఈజీగా సపరేట్ అవుతుంది. ఈ విధంగా మనం కొబ్బరి చిప్పలను స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీస్లోకి వాడుకోవచ్చు. అలాగే అప్పటికప్పుడు మనం ఏదైనా కొబ్బరితో స్వీట్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి చిప్పలను డబ్బాలలో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకండి. అలా డైరెక్ట్ గా పెడితేనే కొబ్బరి అనేది పాడవకుండా నెలల పాటు తాజాగా ఉంటుంది. మీరు ఏ విధంగా స్టోర్ చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. హాలిడేస్ వచ్చాయంటే చాలండి, జర్నీలు అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాం. మరి పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే చాలా మందికి ఎన్ని టైంలో హెడేక్ రావడం, అలాగే వామిటింగ్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది కదా. మరి అలా కాకుండా ఈజీగా ఈ టిప్ కనుక పాటించినట్లయితే పిల్లలకు పెద్దలకు ఎవరికైనా సరే అస్సలు వామిటింగ్ అవ్వకుండా హెడేక్ రాకుండా ఈ టిప్ అయితే చాలా సూపర్గా పనిచేస్తుంది. మనం ఏదైనా ఒక కర్చీఫ్ను కానీ ఏదైనా క్లాత్ను కానీ తీసుకోండి. దాంట్లో కొద్దిగా రైస్ వేసేసి మనం ఇంట్లో ఉపయోగించే ముద్ద కర్పూరంను ఇలా పౌడర్ చేసేసి వేసుకోండి. మిశ్రమం అంతా కలిసేలా కలిపేసి ఈ కర్చీఫ్ను చక్కగా ఒక మూటలాగా చేసేసుకొని నీట్గా ఉండేలాగా ఒక రబ్బర్ బ్యాండ్ను వేసేసుకోండి. ప్రిపేర్ చేసినటువంటి మూటను అనుకూలంగా ఉండేలాగా మీ హ్యాండ్ బ్యాగ్లోనో ఏదైనా బ్యాగ్లో వేసుకొని జర్నీ టైంలో గనక ఈ మూటను తీసుకుంటూ శ్వాసను పీల్చుకున్నట్లయితే హెడేక్ తగ్గుతుంది. అలాగే వామిటింగ్ సెన్సేషన్ కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి న్యాచురల్ రెమెడీ కాబట్టి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి పిల్లలు పెద్దలు ఎవరైనా ఈ మూటను ఉపయోగించి వామిటింగ్ సెన్సేషన్ బారి నుంచి తప్పించుకోవచ్చు. షాప్ నుంచి మనం కొబ్బరికాయను తెచ్చినప్పుడు కొబ్బరి పీచు తీసేసి మనకైతే కొబ్బరికాయ ఇస్తాడు. మరి ఆ కొబ్బరి పీచు వద్దని అక్కడే పడేస్తాం. అలా కాకుండా ఇంటికి తెచ్చుకొని ఈసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. కొబ్బరి పీచును ఈ విధంగా మనం చేతితో విడివిడిగా కనుక చేసినట్లయితే చక్కగా మనకి ఇలా కొబ్బరి నార అయితే వస్తుంది. కొబ్బరి నారను తీసేటప్పుడు ఇలా తుక్కు వస్తుంది కదా, తుక్కు అంతా కూడా మొక్కల్లో వేసినట్లయితే నీళ్లు పోసినప్పుడు చక్కగా మొక్క ఎండిపోకుండా ఇది జాగ్రత్తగా సేవ్ చేస్తుంది అనమాట. తర్వాత వచ్చిన పీచును నేను ఏ విధంగా అంతా వరుస బట్టి ఒక తాడులాగా పెట్టేసి ఇలా చేత్తో పేనుతున్నాను. ఈ విధంగా కొబ్బరి నారనంతా కూడా నేను తాడులాగా ఇలా మూడు భాగాలు అయితే చేసి పెట్టుకున్నాను. అయితే అంత ఎక్స్పర్ట్స్ అయితే కాదు కదా కొబ్బరి తాడును చక్కగా ఇలా పేనడానికి, అందుకోసమే నేను ఒక దారాన్ని తీసుకుని ఆ దారం సహాయంతో కొబ్బరి తాడునైతే తయారు చేశాను. మరి తాడైతే రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని మనం రౌండ్గా నేను వీడియోలో ఎలా చుడుతున్నాను దీన్ని కూడా దారం సహాయంతో మనం చుట్టుకున్నట్లయితే ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా కొబ్బరి తాడంతా కూడా ఇలా రౌండ్గా చుట్టేసి మనం దారం సహాయంతో చుట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకైతే చక్కగా స్క్రబ్బర్ తయారైంది. దారంతో చుట్టాము, బట్ ఏంటంటే ఇంకా కొద్దిగా స్ట్రాంగ్గా ఉండడం కోసం ఇది ఒక కలర్ఫుల్ దారాన్ని తీసుకొని ఈ విధంగా స్క్రబ్బర్ చుట్టూ కూడా ఇలా దారంతో ముడి వేస్తున్నాను. దారం ఊడిపోకుండా ఇలా చేయడం వల్ల కొబ్బరి పీచు స్ట్రాంగ్గా ఉంటుంది. మనకి ఏమైనా ఈ విధంగా పోగులు బయటకు వచ్చినట్టు అనిపిస్తే సీజర్స్తో కట్ చేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా కొబ్బరి పీచుని అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ప్లాస్టిక్ స్క్రబ్బర్స్ కంటే కొబ్బరి పీచుతో చేసినటువంటి స్క్రబ్బర్లు ఎంతో మేలు. ఎప్పటిలాగా కాకుండా ఈసారి డిఫరెంట్ స్టైల్లో జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను. మరి ఈ జ్యూస్ ఏంటి, ఎలా చేయాలనేది మీరే చూడండి. టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడైతే కనిపిస్తుంది కదా వాటర్ మిలన్. వాటర్ మిలన్లో సగం అయితే అన్నం తినాక కట్ చేసుకుని పిల్లలు ముక్కలుగా తినేశారు. మరి ఇంకా సగం అలాగే ఉంది, ఏం చేద్దామా అని ఆలోచించి ఈ విధంగా డిఫరెంట్ స్టైల్లో వాటర్ మిలన్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను. వాటర్ మిలన్ కట్ చేసినా కూడా జ్యూస్ అనేది చేతికి అస్సలు అంటకుండా ఈ విధంగా పుచ్చకాయలోనే అన్ని పీసెస్ గా కట్ చేసి ఇలా జ్యూసర్ లో అయితే వేసేసాను. తర్వాత రెండు స్పూన్ల షుగర్, మీరు షుగర్ ప్లేస్ లో బెల్లం వేసుకోవచ్చు, అంటే తేనె యాడ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి పాలనైతే యాడ్ చేశాను. మిశ్రమాన్ని అంతా మిక్సీ పట్టుకున్నట్లయితే చక్కగా జ్యూస్ రెడీ అవుతుంది. అలాగే సబ్జా గింజలను కూడా ఒక వన్ అవర్ పాటు ఈ విధంగా నానబెట్టేశాను. ఒక గ్లాస్ తీసుకుని అందులో రెండు స్పూన్ల సబ్జా గింజలు వేసుకుని మిక్సీ పట్టినటువంటి వాటర్ మిలన్ జ్యూస్ ను వేసేసాను. తేనండి, కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన జ్యూస్ నేనైతే మా బాబుకి ఇచ్చాను. వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఈ సమ్మర్ లో పిల్లలు సరిగ్గా అన్నం కూడా తినరు కాబట్టి ఇలాంటి జ్యూసెస్ ఇచ్చినట్లయితే బలానికి బలం వస్తుంది, అలాగే కడుపు నిండిన ఫీలింగ్ కూడా ఉంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. మా ఇంటి ముందు ఈ విధంగా చెట్లు అయితే చాలా ఉంటాయన్నమాట. సో అన్ని రకాల చెట్లను అయితే మేమైతే పెంచాము. అంటే చిన్న గార్డెన్ లాగా మంచిగా కనిపిస్తుంది. మేము ఫస్ట్ వచ్చినప్పుడు అయితే ఏమీ లేకుండే, బట్ ఇప్పుడైతే అన్ని చెట్లు ఇంటి ముందు అయితే పెట్టామన్నమాట. ప్రతి ఒక్క పూల చెట్టు ఉంటుంది. చెట్లతో పాటుగా డిజైనర్ మొక్కలు కూడా ఉన్నాయి. ప్రతిరోజు దేవుడికి పువ్వులు కొనే అవసరమే లేదండి, అన్ని పువ్వులు పూస్తాయన్నమాట. మందార పూలు కానీ, చక్రం పూలు కానీ, కనకాంబరాలు కానీ పూల మొక్కలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఈ రోజు అయితే ఈ ముగ్గుని ఇంటి ముందు వేశాను. ఇలా ఉంది ఫ్రెండ్స్, చిన్నగా సింపుల్ గా ఈ రోజు అయితే వేశాను అనమాట. సమ్మర్ వచ్చేసిందండోయ్, మరి ఫేస్ అంతా మనం ఎండలో తిరుగుతుంటే ఇంటికి వచ్చేసరికి ట్యాన్ అయిపోతుంది. అలా ట్యాన్ అయినటువంటి ఫేస్ ని ఈజీగా మనం పొటాటోతో ట్యాన్ అంతా రిమూవ్ చేసుకోవచ్చు. ఒక ఆలుని తీసుకొని దాని సగానికి అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసినటువంటి ఆలుగడ్డను ఇలా మనం చాకుతో మళ్ళీ అంతా కూడా ఇలా ఘాటు పెట్టుకోవాలి. దానిపైన మనము కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కాఫీ పౌడరు వేసుకోవాలి. ఇదంతా చక్కగా కలిసేలాగా ఇలా కలుపుకొని ఆలుగడ్డ పైనే కొద్దిగా తేనెను కూడా యాడ్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని ఆలుని ఫేస్ కంతా కూడా నేను వీడియోలో ఏ విధంగా అయితే స్మూత్ గా రబ్ చేస్తున్నానో ఆ విధంగా రబ్ చేయండి. తర్వాత తిరిగి మళ్ళీ చేత్తో ఈ విధంగా ఒక్కసారి మెడ భాగము, ఫేస్ అంతా కూడా మంచిగా రబ్ చేసుకోండి. ఇలా చేసినట్లయితే మెడ పైన ఉన్నటువంటి ట్యాన్ కానీ, ఫేస్ మీద ఉన్నటువంటి ట్యాన్ కానీ అంతా రిమూవ్ అవుతుంది. ఒక ఇరవై నిమిషాల తర్వాత మనం ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే పైన అలాగే ఫేస్ మీద ఉన్నటువంటి ట్యాన్ అయితే ఈజీగా రిమూవ్ అయిపోయి ఫేస్ అంతా మంచి గ్లోయింగ్ గా కనిపిస్తుంది. నాకైతే చాలా ఎక్సలెంట్ గా అనిపించింది అనమాట. సో ఫేస్ ట్యాన్ అయింది, నెక్ ట్యాన్ అయింది అని బాధపడే వాళ్ళకు అయితే చాలా సూపర్ రెమెడీ అండి. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి. అలా ఎప్పుడైనా మనం అర్జెంట్ గా మిక్సీ పట్టాలి అనుకుంటాం. ఆ టైంలో మిక్సీ జారుకున్నటువంటి రబ్బరు లూజ్ అయిపోయి వెంటనే మనం ఏదైతే మిక్సీ పడతామో నీ జ్యూసులు పొడులు ఏవైనా సరే మిక్సీ నుంచి బయటకు వచ్చేసి మనకంతా క్లీన్ చేసుకోవడం చాలా ఇబ్బందిగా అయిపోతుంది కదా. మరి అలాంటి టైంలో మన ఇంట్లో ఏవైనా ఇలా పెద్ద రబ్బర్స్ ఉన్నట్లయితే కనుక మిక్సీ జార్ క్యాప్ కి ఈ విధంగా పెట్టేసి మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. ఎమర్జెన్సీ టైంలో ఇలా రబ్బర్ కనుక లూజ్ అయినట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి రబ్బర్ని ఇలా పెట్టేసి చక్కగా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలాంటి లావుగా ఉన్నటువంటి రబ్బర్స్ కనుక లేకపోతే మనం జడకు పెట్టుకునే రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అవేనండి. కొత్త రబ్బర్ బ్యాండ్స్ అయితే మన ఇంట్లో స్టాక్ చాలానే ఉంటాయి కదా. మరి కొత్త రబ్బర్ బ్యాండ్స్ని ఈ విధంగా మిక్సీ క్యాప్కి పెట్టేసి చక్కగా మిక్సీని అయితే పట్టుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్క మహిళకు ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. మీరు ఏ విధంగా చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం పాలు కానీ అలాగే వేడి వేడి టీ కానీ ఇంకేదైనా సరేనండి వడగట్టాలి అనుకున్నప్పుడు గిన్నెలో ఇలా టీ జాలి పెట్టేసి వడగడుతూ ఉంటాం కదా. మరి అదేంటంటే మనం పాలు పోసినా లేదంటే టీ పోసినా కానీ ఆ బరువు కిందికి పడిపోతుంది. చేతితో పట్టుకొని మనం వడగడితే మాత్రం అలాగే ఉంటుంది. బట్ మనం చేతి తీసేసామంటే కనుక ఆ టీ జాలి మళ్ళీ ఆ గిన్నెలోకి పడిపోతుంది. మరి అలా కాకుండా ఈ జాలికి సపోర్ట్లా ఉండేలాగా ఒక స్పూన్ను నేను వీడియోలో ఏ విధంగా అయితే జాలికి పెట్టేసి వడగడుతున్నానో ఆ విధంగా మనం చేసినట్లయితే ఎంత వేటున లిక్విడ్ మనం వడగట్టినా అస్సలు ఆ జాలి అనేది గిన్నెలోకి పడిపోకుండా స్పూన్ అనేది మనకు సేఫ్టీగా ఉంటుంది. వేడిగా ఉన్న లిక్విడ్స్ అయినా సరే కూల్ అయినా సరే ఈజీగా చేత్తో జాలి పట్టుకునే పని లేకుండా ఇలా చక్కగా వడగట్టుకోవచ్చు. ఇక్కడ మీగడ కోసము పాలను వడగట్టాలన్నమాట. సేపు స్పూన్ అలాగే పెట్టేసి వదిలేస్తే జాలీలో ఉన్నటువంటి పాలు ఏమైనా ఉంటే కిందికి పడిపోతాయి. అంటే మీగడని ఈజీగా తీసుకోవచ్చు. కాకుండా మీరే పద్ధతిలో వడగడతారో నాకైతే కామెంట్స్లో చెప్పండి.